హలో అండి, ఈ వీడియోలో కూడా మరొక చికెన్ ఐటెం తోటి మీ ముందుకు వచ్చా అండి. దానికోసం చిన్నగా కట్ చేసుకున్న చికెన్ని తీసుకున్నాను. దానిలోకి 1 స్పూను పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత అందులోకి ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఈస్టర్న్ చికెన్ మసాలా పౌడరు, ఇది నాకు చాలా చాలా ఫేవరెట్ చికెన్ మసాలా అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతైనా ఇంట్లో చేసుకునే చికెన్ మసాలానే మన హెల్త్కి చాలా మంచిది. కానీ నాకెందుకో ఈ ఈస్టర్న్ చికెన్ మసాలా ఫ్లేవర్ చాలా అంటే చాలా నచ్చుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 2 స్పూన్స్ మైదా పిండిని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కాస్త ఆయిల్ని కూడా యాడ్ చేసుకుంటున్నా అండి. ఈ ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి పీసెస్ అనేవి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. ఇంతకీ నేను చేసే రెసిపీ ఏంటో మీకు తెలిసిందా అండి? అదేనండి, చికెన్ పకోడీని తయారు చేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకొని దానిలోకి ఈ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. విడివిడిగా వేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే హీట్ అవ్వాలి. మరీ ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకుంటే మాత్రం ముక్కలు సరిగ్గా ఫ్రై అవ్వకుండా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకోండి. నేను ఇక్కడ ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయలేదండి, కానీ కలర్ మాత్రం బాగా వచ్చింది. తర్వాత మిగిలిన చికెన్ మిశ్రమంలోకి నేను కొంచెం కాజుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాజు చికెన్ ఫ్రైని ఈ చికెన్ పీసెస్ని కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లోనే చేయడానికి ట్రై చేయండి, హై ఫ్లేమ్లో చేయకండి. అప్పుడే మనకి పీసెస్ అనేవి బాగా ఫ్రై అవుతాయి.
మీలో ఎంతమందికి కాజు చికెన్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మొత్తం అంతా ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, చికెన్ పీసెస్ కలర్ చేంజ్ అయ్యాయి, మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుందాం. అంతే అండి, చికెన్ ఫ్రై, కాజు చికెన్ ఫ్రైని చేయడం చాలా చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా కర్రీ తినడం బోర్ అనిపిస్తే ఇలా ట్రై చేయండి. అట్లనే ఇంకా ఏమైనా ఉంటే పీసెస్ వాటిని కూడా యాడ్ చేసుకోండి. వాటిని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు పీసెస్ అనేవి మనం చికెన్ ఫ్రైని తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మన కాజు ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి.